ఆర్ఎస్ఎస్ సరసంఘ చాలక్ బాలాసాహెబ్ దేవరస్ 1979 ఏప్రిల్ 8న ఢిల్లీలోని అంబేద్కర్ స్టేడియంలో ఇచ్చిన ప్రసంగంలో భారతదేశంలో సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచాలని స్వయం సేవకులను కోరారు. ఈ ప్రసంగం సేవాభారతిని ప్రారంభించడానికి దారితీసిన మొదటి అడుగుగా పరిగణిస్తారు. ఆర్ఎస్ఎస్తో పాటుగా దాని అనుబంధ సంస్థల కార్యకర్తలందరూ కలిసి దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలను ప్రారంభించడంలో ఈ ప్రసంగం సహాయపడింది. గుజరాత్ భూకంపం, బీహార్ వరదలు, హిందూ మహాసముద్రం సునామీ, కేరళ వరదలు వంటి విపత్తుల సమయంలో సేవాభారతి చేపట్టిన భారీ సహాయక చర్యలు వివిధ వర్గాల నుంచి గణనీయమైన ప్రశంసలు పొందాయి. ఉగ్రవాదుల దాడుల కారణంగా అనాథలైన పిల్లలకు పునరావాసం కల్పించే దిశగా ఈ సంస్థ ప్రయత్నం చేసింది. సేవాభారతి స్వచ్ఛంద సేవకులు నేడు దేశంలోని మారుమూల ప్రాంతాలలో 1,00,000కు పైగా సేవా ప్రాజెక్టులలో పాల్గొంటున్నారు. వరదలు, ప్రమాదాలు, భూకంపం, సునామీ వంటి ఇతర ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సేవాభారతి స్వచ్ఛంద సేవకులు ముందుంటారు. దాదాపుగా విద్యలో 13,786 ప్రాజెక్టులు, ఆరోగ్య సంరక్షణలో 10,908 ప్రాజెక్టులు, సాంఘిక సంక్షేమంలో 17,560 ప్రాజెక్టులు, 7,452 స్వావలంబన ప్రాజెక్టులను సేవాభారతి చేపట్టింది. ఈ ప్రాజెక్టులు సమాజంలో ఆర్థికంగాను సామాజికంగాను నిర్లక్ష్యం చేయబడిన వర్గాలకు వైద్య సహాయం, లైబ్రరీ, హాస్టల్, ప్రాథమిక విద్య, వయోజన విద్య, వృత్తి, పారిశ్రామిక శిక్షణతో వారి అభ్యున్నతికి తోడ్పడతాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా సేవాభారతి సమాజంలోని నిరుపేద వర్గాలను వారి జీవితంలోని అన్ని కోణాల్లో స్వావలంబనగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. సేవాభారతిలో దేశవ్యాప్తంగా బాలబాలికలకు హాస్టళ్లు, గ్రామీణ ప్రాంతాలు, మురికివాడలలో ప్రాథమిక విద్యా కేంద్రాలు, వీధి పిల్లలకు వయోజన విద్యా కేంద్రాలు, దేశంలోని మారుమూల ప్రాంతాలలో ఒకే ఉపాధ్యాయ పాఠశాలలు వంటివి భారతదేశంలో 10,000 విద్యా ప్రాజెక్టులను సంస్థ చేపట్టింది. మారుమూల గిరిజన ప్రాంతాల విద్యార్థులు దేశంలోని వివిధ ప్రాంతాలలోని పాఠశాలల్లో చేరేందుకు ఇది సహాయపడుతుంది. పిల్లలకు జానపద పాటలు, నృత్యాలను నేర్పించే శిబిరాలను నిర్వహిస్తుంది. వారిలో సృజనాత్మకతను ప్రోత్సహించడానికి కళలు, చేతి పనుల తయారీ, చిత్రలేఖనం వంటి వాటిలో శిక్షణ ఇప్పించే కార్యక్రమాలు చేస్తుంది. 2001లో వచ్చిన గుజరాత్ భూకంప బాధితులను రక్షించడానికి, పునరావాసం కల్పించడానికి సేవాభారతి దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భారీ మొత్తంలో సహాయక సామాగ్రిని పంపింది. ఇక 2004లో వచ్చిన హిందూ మహాసముద్ర సునామీ సమయంలో సేవాభారతి ఇతర అనుబంధ సంస్థలతో కలిసి బాధిత ప్రాంతాలపై ఒక సర్వే నిర్వహించి అత్యంత నష్టపోయిన గ్రామాల ప్రజలకు పునరావాసం కల్పించి ఇల్లు, ఇతర మౌలిక సదుపాయాలను నిర్మించడంలో సహాయపడింది. కరోనా సమయంలోనూ, మణిపూర్లో చెలరేగిన హింసాకాండ సమయంలోనూ, తాజాగా జరిగిన వయనాడు ప్రళయంలోనూ సేవాభారతి తన సేవలను కొనసాగిస్తూ బాధితులకు అండగా నిలబడుతోంది. ప్రచారం కన్నా పనిచేయడం మీదే ఎక్కువ దృష్టి పెట్టడం సంఘ నేర్పిన గొప్ప సిద్ధాంతం. ఈ స్ఫూర్తితో ముందుకు వెళుతున్న సేవాభారతి దేశంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా సేవలు అందిస్తూ అందరి అభిమానాన్ని చూరగొంటోంది.